రెండు వేల పంతొమ్మిది కంటే విద్యుత్తు చంద్రబాబు నాయుడు గారు యూనిట్కి చెల్లించిన ధర ఐదు రూపాయల పది పైసలు ప్రతి యూనిట్కి. ఎన్ని కంపెనీలతో ఒప్పందం చేసుకున్నాడో మనందరూ తెలుసు. వాటికి వినియోగం అనేది పాతికేళ్ళు పెట్టుకున్నాడు ఆయన. ఒకేసారి పాతిక సంవత్సరాలు వాటి దగ్గర నుంచి వాడినా వాడకపోయినా వాటి దగ్గరికి మనం డబ్బులు చెల్లించాలి అని చెప్పి అప్పుడు ఇచ్చిన జీవోల ప్రకారం అప్పుడు మనకు ఐడియా ఉంది గట్టిగా. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి నేను పేమెంట్ చేయను ఐదు అని చెప్పి అవన్నీ క్యాన్సిలేషన్ చేస్తే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి ఒక ప్రభుత్వం చేసుకున్న అగ్రిమెంట్లు మీరు ఎలా క్యాన్సిల్ చేస్తారు, మీరు ఖచ్చితంగా చెల్లించాల్సిందే ఐదు అని చెప్పి నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన హైకోర్టు అనేది తీర్పు తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఐదు రూపాయలు పది పైసలు విద్యుత్ అనేది మనం కొంటున్న సందర్భంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యూనిట్ మనం కొంటే తప్పేంటి? ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆదానితో చేసుకోలేదు ఒప్పందం, ఆదానితో చేసుకోలేదు, మధ్యలో సెకీ వాళ్ళతో చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఒకటే కాదు, పక్కన తమిళనాడు చేసుకుంది, మహారాష్ట్ర చేసుకుంది, ఛత్తీస్గఢ్ చేసుకుంది, రాజస్థాన్ చేసుకుంది. వీళ్ళన్ని ప్రభుత్వాలు కూడా సెకీ వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నారు. మధ్యలో ఆదానికి జగన్మోహన్ రెడ్డి గారితో ఏం సంబంధం? కానీ నిన్నటి నుంచి వీళ్ళందరూ ఒకటే ఉదరగొట్టేస్తూ ఉన్నారు. వాస్తవానికి గత ప్రభుత్వంలో ఇలాంటి ఏదైతే ఉందో దాని మీద విచారణ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. అసలు కేంద్ర ప్రభుత్వ సంస్థే వాళ్ళ దగ్గరనే మనం విద్యుత్ కొనుక్కుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఎలా ఎలా ఊరుకుంటుంది? అంటే ఇక్కడ తప్పు కూడా కేంద్ర ప్రభుత్వం చేసిందనే? అంటే ఒక అనాథ అసలు ఆధారం అనేది లేకుండా జనాలపైన వదులుతూ ఉంటారు. అదే బాధాకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఒక రకంగా చెప్పాలనుకుంటే క్రిస్టల్ క్లియర్గా ఆధారాలతో సహా ఈనాడు ప్రచురం చేసింది. చంద్రబాబు నాయుడు గారు వారని వాడని విద్యుత్కు రెండు వేల రూపాయలు కోట్లు రెండు వేల కోట్లు చెల్లించాడు. ఇది తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ ఆధారిత విద్యుత్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నాడు కొన్ని సంస్థలతోటి, జీవీకే తోటి, ల్యాంకో తోటి, స్పెక్ట్రమ్ వాళ్ళతోటి. ఇట్లా చేసుకుంటే ఆ దగ్గర నుంచి మనం వాడింది లేదు, కానీ నెలకు వాళ్ళకి పది కోట్ల రూపాయలు మనం చెల్లిస్తూ వచ్చాం. దేనికి ఐదంటే ఒప్పందాలు మనకు అవసరం ఎప్పుడో వచ్చింది, ఒకవేళ విద్యుత్ షార్టేజ్ ఉంటే వాళ్ళు ఇస్తారు అంతే. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత ఊర ఊర ఊరగట్టిందో మనందరం కళ్ళతో ఆ జీవో కూడా నేను చూపిస్తాను. ఇది పేపర్ ఆర్టికల్ ఈనాడు రెండు వేల పదహారు రెండో తారీఖు పదో నెల. ఈనాడు అంటానికి ఇదిగోండి ప్రూఫ్, ఇదిగోండి contents of Eenadu dot net. ఇదిగోండి క్లియర్ కట్గా ఇది ఈనాడు వాళ్ళ ఆర్టికల్ ఇది. ఇదిగో అంతగా ఇంకా క్లియర్గా అయితే ఉషోదయ పబ్లికేషన్స్ అని కూడా చూపిస్తాను, కనిపిస్తుందా?
Ushodaya enterprises private limited వాళ్ళు రాసిన ఆర్టికల్ ఇది. రెండు వేల పదహారులో రాశారు. ఇది రెండు వేల పదహారులో అక్టోబర్ మాసంలో రాసింది. రాష్ట్రంలో తొలి గ్యాస్ ఆధారిత విద్యుత్ ప్రాజెక్ట్ అయిన జీవీకే జేగురుపాడు తోటి రెండు వేల పదిహేను జూన్ తోటి మనకు ఒప్పందం అయిపోయింది. ఇంకా మళ్ళీ వాళ్ళకే మనం డబ్బులు ఎలా చెల్లిస్తాం ఇది అని చెప్పి రాసిన ఆర్టికల్ ఇది. ఒకవేళ వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకునే మనకు హక్కు ఉన్నా కూడా ఎందుకు మీరు ఇంకా దాని ప్రక్రియ ముందు తీసుకెళ్ళట్లేదు ఐదు అని రాశారు. ఆ తర్వాత వీళ్ళే సరఫరా చేయని విద్యుత్తు మనం డబ్బులు అని చెప్పి క్లియర్ కట్గా రాశారు ఈనాడు. నేను అది కూడా చదివి వినిపిస్తాను. ఏదైనా ఒక ప్రాజెక్టుకు సంబంధించిన పీపీఏ కాల పరిమితి ముగిసినప్పుడు దాని నుంచి విద్యుత్ తీసుకోవాలంటే మరో పీపీఏ ఉండాలి, లేదా తొలుత కుదిరిన ఒప్పందమైన పొడిగించాలి. ఇది ఇలాంటిది ఏం లేకుండా గతంలో ఉన్న పీపీఏని అడ్డు పెట్టుకుని దాని ప్రకారం విద్యుత్ కొంటు కొన్ కొన్నందుకు కొన్నందుకంటూ ఏపీ ట్రాన్స్కో సొమ్ము చెల్లిస్తూ ఉంది. దీంతో విద్యుత్ ఇవ్వకపోయినా డబ్బు చెల్లింపు అనేది జరుగుతూ ఉంది. సాధారణంగా ఎంత విద్యుత్ ఇస్తే అంత మేరకు డబ్బులు చెల్లించాలి. కానీ ఇవ్వని విద్యుత్తుకు జీవీకే డబ్బులు చెల్లిస్తూ ఉన్నారు. జీవీకే ప్రాజెక్ట్ సామర్థ్యం రెండు వందల పదిహేడు మెగావాట్లు అయినా సుమారు ముప్పై శాతం గ్యాస్ మాత్రం అందుతూ ఉంది. అంటే ఆ మేరకు విద్యుత్ ఉత్పన్నకు అవకాశం ఉంది, అంత మేరకు విద్యుత్ ఛార్జీ చెల్లించాలి. కానీ అరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతాన్ని తీసుకొని విద్యుత్ ఛార్జీని గత పీపీఏ ప్రకారం చెల్లిస్తూ ఉన్నారు. అంటే గ్యాస్ అందకపోయినా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతానికి డబ్బులు ఊరకు కట్టేస్తున్నాం మనం. అరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా మేర విద్యుత్ ఇస్తున్నట్లు భావించి అదనం ముప్పై ఎనిమిది శాతం ఐదు సున్నా స్థిర ఛార్జీ చెల్లిస్తాము. ఇలా డబ్బులు ఇవ్వాలంటూ ప్రభుత్వం చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి అనుమతి ఇవ్వలేదు. ఇలా చెల్లింపు జరపాలని ఒప్పందం లేదు. గత ఏడాది జూన్ ఇరవై తోటి ముగిసినా కూడా పీపీఏలో ఈ నిబంధన ఉందని చెప్పి ఏపీ ట్రాన్స్కో నెల నెల చెల్లింపులు జరుపుతూ ఉంది. ఎవరు చెప్పారని జరుగుతుంది? అక్కడ ఏ అథారిటీ కూడా ఇదిగో ఇదిగో ఈ జీవో ప్రకారం చెల్లిస్తామని నిబంధన లేదంట. కానీ ఎవరు చెప్పారని ఏపీ ట్రాన్స్కో డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇది ఏ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెప్పారు, లేకపోతే ఏ పక్కనున్న అధికారి చెప్పారు, ఏ విద్యుత్ శాఖ మంత్రి గారు చెప్పారని ఇచ్చారు? ఇలా చెల్లింపులు జరపాలన్న ఒప్పందం లేదు. ఇక ఈ నిబంధన ప్రకారం ఏపీ ట్రాన్స్కో నెల నెల చెల్లింపులు జరుగుతూ ఉంది. నిజానికి పీపీఏ ముగిసినందుకు ముగిసినందుకు సరఫరా చేయని విద్యుత్తుకు చెల్లింపులు జరపాల్సిన అవసరం కూడా ఏమాత్రం లేదు. ఈ చిన్నపాటి విషయం కూడా మన అధికారులకు అర్థం అవ్వటం లేదు. ఫలితంగా నెలకి సుమారు పది కోట్ల మేర డబ్బులు అనేది వదులుతూ ఉన్నాయి. అది వాడని విద్యుత్తుకు డబ్బులు కట్టాం మనం. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలనుకుంటే జీవో కూడా చూపిస్తాను. ఏదైనా ఒకటబ్బా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయనకు అనుగుణంగా ఎలాంటిదైనా మార్చుకోగలడు. ఆయన రాజకీయం చేయటంలో దిట్ట. బాబు గారు నిజంగా చెప్పాలనుకుంటే ఆయనకున్నంత రాజకీయ చాణక్యం నాకు తెలిసి ఎటువంటి సందర్భంలో అయినా ఆయన పైచేయి సాధించగలడు. ఇదిగో క్లియర్గా కనపడుతుందా? Not produced but paid in crores. అంటే మనకు సరఫరా చేయని విద్యుత్తు దాదాపు రెండు వేల కోట్లు ఒక జీవీకే సంస్థకే మనం చెల్లించాం. అలాంటిది స్పెక్ట్రమ్ వాళ్ళకి, ల్యాంకో వాళ్ళకి ఎంత చెల్లించుంటాం? మూడు కంపెనీలు కలిపి దాదాపు పదివేల కోట్లు పోయింటే మనకు వేస్టేజ్ కదా అది. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒప్పందం చేసుకున్న దాన్ని రెండు వేల పదిహేను పదహారు వరకు మనం కడతానే ఉన్నాం. వాడు వాడపోయినా కానీ వాళ్ళ దగ్గర ఈ ఆదాని వాళ్ళది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఇచ్చారంట ప్రూఫ్ అనేది మరి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అడ్డం ఉండి ఇప్పిస్తే మరి వాళ్ళకి ఎట్లా తెలిసిద్ది? వాళ్ళ వాళ్ళు మరి వాళ్ళు అంగీకరించినట్ట? ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు కీలక భాగస్వామి, ఆయన విచారణ చేయమని అడగండి, తప్పే ఉంది అక్కడ. సార్ మరి దీనిపైన విచారించండి ఐదని అడగండి. ఎవరెవరో ఏదో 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 ఇష్టానుసార రీతిలో రాస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమిలో భాగస్వామ్యం. సార్ సెక్కి వాళ్ళు మనకు తెలిసిన మనకు తెలియకుండా ఇచ్చారా, అసలు ఏం జరిగింది సార్, ఏంది ఐదని మొత్తం విచారించండి, తప్పే ఉంది అక్కడ. ఏది పడితే అది రాయొద్దండి దయచేసి.